హాయ్ ఆల్, మన యూట్యూబ్ ఛానల్ మనం మనీ సెక్యూరిటీకి స్వాగతం. మీరు ఒక స్టాక్ మార్కెట్ ఔత్సాహికుడైన, అమెరికా స్టాక్ మార్కెట్లో జరిగే తాజా అప్డేట్స్ తెలుసుకోవాలన్నా అయితే మీరు సరైన చోటుకు వచ్చారు. ఈరోజు జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి USA స్టాక్ మార్కెట్ అప్డేట్స్ని మీకు తెలుగులో వివరంగా చెప్పబోతున్నాం. ఈ వీడియోలో మనం మార్కెట్ ట్రెండ్స్, కీలక స్టాక్స్, సెక్టార్స్ పనితీరు, గ్లోబల్ ఇన్ఫ్లుయెన్సెస్ మరియు ఇన్వెస్టర్కు ఉపయోగపడే టిప్స్ గురించి చర్చించబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మార్కెట్ ఓవర్వ్యూ ఎలా ఉందంటే, ఈరోజు జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి USA స్టాక్ మార్కెట్ ఒక ఆసక్తికరమైన రోజును సూచిస్తుంది. S and P five hundred index దాదాపు ఫ్లాట్ లైన్లో ఉంది. ఆరు వేల తొంభై రెండు పాయింట్ల వద్ద ముగిసింది. అంటే మునుపటి రోజుతో పోలిస్తే చాలా తక్కువ మార్పు. Nasdaq composite point three one percent పెరిగి nineteen thousand nine seventy three point వద్ద ముగిసింది. అయితే Dow Jones Industrial Average point two five percent తగ్గి forty two thousand nine eighty two వద్ద స్థిరపడ్డది. ఈ స్థిరమైన పనితీరు మార్కెట్ ఇన్వెస్టర్స్ జాగ్రత్తగా ఉన్నారని, ముఖ్యంగా ఇటీవలి global trends and trade tension మరియు ఫెడరల్ రిజర్వ్ పాలసీలను దృష్టిలో ఉంచుకొని ట్రేడింగ్ చేస్తున్నారని సూచిస్తుంది. ఈరోజు మార్కెట్లో కొంత ఊగిసలాట ఉంది, ఎందుకంటే ఇన్వెస్టర్స్ S and P five hundred దాని all time high six thousand one forty seven ఇది ఏదైతే ఫిబ్రవరి నైన్టీన్ని తిరిగి చేరుకుంటుంది అని ఎదురు చూస్తున్నారు. Nasdaq కూడా డిసెంబర్లో చేరిన దాని పీక్ నుండి వన్ పర్సెంట్ దూరంలో ఉంది. ఈరోజు టెక్ స్టాక్, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ A I sector మార్కెట్ను ముందుకు నడిపించింది. మరోవైపు జియోపాలిటికల్ డెవలప్మెంట్ మరియు federal reserve chairman Jerome Powell యొక్క టెస్టిమోనీ మార్కెట్ సెంటిమెంట్ను ప్రభావితం చేశాయని చెప్పవచ్చు. ఇక మనం సెక్టార్ అనాలిసిస్ చూసినట్లయితే ముందుగా మనం చెప్పుకోవాల్సింది టెక్నాలజీ సెక్టార్. టెక్నాలజీ సెక్టార్ ఈరోజు మార్కెట్ను హైలైట్గా నిలిచింది. Nvidia, the A I chip leader, four percent three four point three percent పెరిగి రికార్డును హైను తాకింది. Alphabet, అదే గూగుల్ యొక్క parent company, two point three percent పెరిగింది. అదేవిధంగా A M D three point six percent పెరిగింది. ఈ గెయిన్స్ ఏఐ టెక్నాలజీ బలమైన ఇన్వెస్టర్ ఆసక్తిని సూచిస్తున్నాయి. Nvidia యొక్క బలమైన పనితీరు గత కొన్ని నెలలుగా ఏఐ డ్రివెన్ ట్రెండ్ను కొనసాగిస్తూ మార్కెట్ని ఊతం ఇచ్చింది. ఇక మనం డిఫెన్స్ సెక్టార్ను చూసినట్లయితే డిఫెన్స్ స్టాక్స్ కూడా ఈరోజు ఫోకస్లో ఉన్నాయి. దీనికి కారణం నాటో సభ్య దేశాలు తమ డిఫెన్స్ ఖర్చును రెండు వేల ముప్పై ఐదు నాటికి జీడిపి యొక్క ఫైవ్ పర్సెంట్కి పెంచాలని నిర్ణయించాలి. ఇది యుఎస్ డిఫెన్స్ కాంట్రాక్టర్స్కి డిమాండ్ను పెంచే అవకాశం ఉంది. iShares U S aerospace and defence E T F I A T ఈ సంవత్సరం ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇన్వెస్టర్స్కి ఈ లాంగ్ టర్మ్ గ్రోత్ అవకాశాన్ని గడించే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ బ్యాంకింగ్ సెక్టార్. బ్యాంకింగ్ సెక్టర్లో మిశ్రమ పనితీరు కనిపించింది. న్యూయార్క్ రీజనల్ బ్యాంక్ ఫ్లాగ్స్టర్, పూర్వపు New York community banker, six percent తగ్గింది. దీనికి కారణం న్యూయార్క్ సిటీ మేయర్ ఎన్నికల్లో జోహ్రాన్ మమ్దానీ యొక్క గెలుపు. రెంట్ ఫ్రీజ్ విధానాల వల్ల బ్యాంక్ యొక్క రియల్ ఎస్టేట్ ఎక్స్పోజర్పై ఆందోళనలు పెరిగాయి. డాయిచే బ్యాంక్ అంచనా ప్రకారం ఫ్లాగ్స్టర్ యొక్క sixteen to eighteen billion U S dollars multi family loan portfolio ఈ విధానాల వల్ల ప్రభావితం అవుతుందనేది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం ఎనర్జీ సెక్టార్ను చూసినట్లయితే ఎనర్జీ సెక్టార్లో ఒత్తిడి కనిపించింది. ఇజ్రాయెల్-ఇరాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం స్థిరంగా ఉంటుందని ఇన్వెస్టర్ను బెట్ చేయడంలో ఆయిల్ ధరలు గత రోజులుగా గణనీయంగా తగ్గాయి. West Texas Intermediate W T I crude oil futures six percent తగ్గి sixty eight point five one dollars per barrel వద్ద స్థిరపడ్డాయి. ఈ డ్రాప్ ఎనర్జీ స్టాక్స్పై ఒత్తిడిని తెచ్చింది. కానీ ఎయిర్లైన్ స్టాక్స్ యునైటెడ్ ఎయిర్లైన్స్ మరియు డెల్టా టూ పర్సెంట్ కంటే ఎక్కువ పెరిగాయి. ఎందుకంటే తక్కువ ఆయిల్ ధరలు వాటి ఆపరేటింగ్ ఖర్చులను తగ్గిస్తాయి. ఈ స్టాక్ మూమెంట్స్ చూసినట్లయితే Nvidia అనేటువంటిది ఏఐ డిమాండ్తో ఫోర్ పాయింట్ త్రీ పర్సెంట్ పెరిగి రికార్డు హై చేరుకుంది. ఇన్వెస్టర్స్ దీనిని లాంగ్ టర్మ్ గ్రోత్ స్టాక్గా సూచిస్తున్నారు. Alphabet గూగుల్ క్లౌడ్ సర్వీసెస్ గ్రోత్తో టూ పాయింట్ త్రీ పర్సెంట్ పెరిగింది. ఓపెన్ ఏఐతో డీల్ కూడా దీని సెంటిమెంట్ను బూస్ట్ చేసింది. A M D chip maker three point six percent పెరిగింది. ఏఐ మరియు సెమీ కండక్టర్స్ డిమాండ్తో ఇది సాధ్యమైంది. ఫ్లాగ్స్టర్ సిక్స్ పర్సెంట్ తగ్గింది. ఎన్వైసి రెంట్ ఫ్రీజ్ విధానాల వల్ల ఆందోళనతో ముగియడం జరిగింది. కార్నిమర్ Carnival Cruise financial Q two results అంచనాలను అధిగమించడంతో నైన్ పర్సెంట్ పెరిగింది. టెస్లా ఈరోజు స్థిరంగా ఉంది, కానీ ఇటీవలి గ్లోబల్ సేల్స్ డ్రాప్, మే నెలలో యూరోప్లో సేల్స్ తగ్గాయి, దీనిపైన ఒత్తిడి అయితే తెచ్చుకురావడం జరిగింది. ఇక మనం గ్లోబల్ ఇన్ఫ్లుయెన్సెస్ చూసినట్లయితే Iran Israel Israel Iran ceasefire Israel మరియు ఇరాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం మార్కెట్ సెంటిమెంట్ను బూస్ట్ చేసింది. ఇరాన్ యొక్క Federal Reserve testimony. Federal Reserve Chairman Jerome Powell Senate banking committee ముందు టెస్టిఫై చేస్తూ టారిఫ్లు తాత్కాలికంగా ఇన్ఫ్లేషన్ రిస్క్ అని, కానీ ఫెడ్ రేట్ కట్స్కి ఇంకా సమయం ఉందని చెప్పాడు. రెండు వేల ఇరవై ఐదులో రెండు సార్లు twenty five basis point rate cut ఆశిస్తున్నారు. కానీ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఒత్తిడి రేట్ కట్స్కు త్వరగా చేయమని డిమాండ్ చేస్తుంది. ఈ ఈ సెంటిమెంట్ వల్ల ఇన్వెస్టర్లు జాగ్రత్తగా ఉండాలని అయితే సూచించడం జరిగింది. యుఎస్ చైనా ట్రేడ్ టాక్స్ విధానం. యుఎస్ చైనా ట్రేడ్ టాక్స్ లండన్లో ముగిశాయి, కానీ ఫైనల్ డీల్ ఇంకా కలగక U S commerce secretary Howard Lutnick చెప్పినట్లు టారిఫ్లు ఇంకా ఫైనల్ అయితే కాలేదు. ఇన్వెస్టర్స్ గమనించవలసిన ముఖ్య అంశాలు. ఏఐ స్టాక్ పై ఫోకస్. Nvidia, AMD, Alphabet వంటి A I driven stocks long term growth అవకాశాలను అందిస్తున్నాయి. డిఫెన్స్ సెక్టార్. నాటో డిఫెన్స్ ఖర్చు పెరుగుదలతో iShares U S A Aerospace and Defense E T F I A T లాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఎనర్జీ సెక్టార్తో జాగ్రత్త. ఆయిల్ ధరలు తగ్గుతున్నందున ఎనర్జీ స్టాక్లో షార్ట్ టర్మ్ రిస్క్ ఉంటుంది. ఎయిర్లైన్స్ స్టాక్ మాత్రం బెనిఫిట్ను అందజేసే అవకాశం అయితే ఉంది. డైవర్సిఫికేషన్. గ్లోబల్ ట్రేడ్ టెన్షన్ మరియు ఫెడ్ పాలసీ అనిశ్చితత్వం, మధ్య ప్రాచ్య దేశాల్లో ఉన్నటువంటి అనిశ్చితిలో పోర్ట్ఫోలియోను డైవర్సిఫై చేయడం అయితే ముఖ్యం. Stay informed. Federal reserve నిర్ణయాలు మరియు పాశ్చాత్య దేశాలతో జరుగుతున్నటువంటి యుద్ధానికి వైఖరి, అదేవిధంగా క్రూడ్ ఆయిల్ ధరల్లో ఉన్నటువంటి మార్పులు, ఏ ఏ రంగంలో వస్తున్నటువంటి అభివృద్ధి, డిఫెన్స్ సెక్టార్లో పెరుగుతున్న ఖర్చులు, ఎనర్జీ సెక్టార్లో పెరుగుతున్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరలు, డిఫెన్స్ స్టాక్స్లో పెరుగుతున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ కూడా మీరు ఒక అంచనా వేసి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేటువంటిది దాన్ని గురించి ఆలోచించుకొని ఒక పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల యొక్క మీ పోర్ట్ఫోలియోను మెయింటైన్ చేయాలి అనేటువంటి ఒక నిశ్చితత్వంతో ఇన్వెస్ట్ చేసినట్లయితే మీ ఇన్వెస్ట్మెంట్ మీకు మంచి రాబడి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనం చివరిగా చూసుకున్నట్లయితే జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి USA స్టాక్ మార్కెట్ ఒక మిశ్రమ రోజుని చెప్పుకోవచ్చు. AI స్టాక్స్ మరియు డిఫెన్స్ సెక్టార్లు బలంగా ఉండగా ఎనర్జీ మరియు బ్యాంకింగ్ సెక్టర్లు ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. ఇజ్రాయెల్-ఇరాన్ ceasefire, Federal Reserve policy మరియు U S China trade talks market సెంటిమెంట్ను save చేశాయి. ఇన్వెస్టర్గా ఈ డెవలప్మెంట్స్ను ట్రాక్ చేయడం, ఏఐ మరియు డిఫెన్స్ వంటి గ్రోత్ సెక్టార్స్పై ఫోకస్ చేయడం మరియు డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియోను మెయింటైన్ చేయడం ముఖ్యం. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాము. మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మరియు మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి అప్డేట్ల కోసం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్డ్ మరియు స్మార్ట్గా ఇన్వెస్ట్ చేయండి. Thank you for watching.